మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా వాహనాలు నడుపుతూ పట్టుబడ్డ ఇరవై ఒకటి మంది మైనర్లకు వారి తల్లిదండ్రుల సమక్షంలో జిల్లా పోలీస్ కార్యాలయంలోని Traffic Training Institute నందు గురువారం కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందని Traffic CI Daniel తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైనర్లు తెలిసి తెలియని వయస్సులో వాహనాలు నడుపుతూ అనేక ప్రమాదాలకు కారకులు అవుతున్నారని పేర్కొన్నారు. కావున ప్రతి తల్లిదండ్రులు పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు, లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇవ్వరాదని అన్నారు. ఎవరైనా మైనర్లు వాహనాలు ఇస్తే తల్లిదండ్రుల పైన కేసులు నమోదు చేయబడతాయని హెచ్చరించారు. అనంతరం విద్యార్థులకు రోడ్డు భద్రతా నియమాలు, ప్రమాదాలకు గురి కాకుండా పాటించాల్సిన నియమాలు, ట్రాఫిక్ సిగ్నల్స్ పట్ల అవగాహన, విద్యార్థులకు రోడ్డు సంకేతాలు, లేన్ క్రమశిక్షణ, డ్రైవింగ్ లైసెన్స్ ప్రాముఖ్యత, rash driving, cell phone driving, triple driving మరియు డ్రైవింగ్ నైపుణ్యాల గురించి వివరించడం జరిగిందన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.